మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను నమస్కారం అధ్యక్ష ముందుగా నాకు ఈ ఆపర్చునిటీ కలిగించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను మన ప్రతిపక్ష నాయకులు అడిగిన మొదటి ప్రశ్న గత ఏడాది నార్కోటిక్ డ్రగ్స్ మరియు సైకోట్రోఫిక్ పదార్థాలపై సీజ్లు పెనాల్టీలు మరియు అరెస్టులు ఎంత నమోదయ్యాయి అధ్యక్ష హోంశాఖ సభ్యురాలిగా నా యొక్క సమాధానం సీజ్లు పెనాల్టీలు అరెస్టులు విభాగ రికార్డుల ప్రకారం నమోదయ్యాయి అధ్యక్ష ఇరవై రెండు వేల మూడు వందల అరవై ఆరు పాయింట్ రెండు ఐదు కేజీల డ్రై గంజాయిని తొంభై ఒకటి పాయింట్ రెండు కిలోల యాష్ ఆయిల్ ని సీజ్ చేశాం అధ్యక్ష అలాగే సభ్యులందరూ కోరుతున్నాను అధ్యక్ష భారీగా అండ్ నిషేధిత మందులను సీజ్ చేశాం అధ్యక్ష డేటాను చూస్తే తొమ్మిది వందల డెబ్బై మంది అరెస్ట్ అయ్యారు అధ్యక్ష అలాగే ఈగల్ టీమ్స్ ఇచ్చిన ప్రత్యేక యాక్షన్ డేటాను చూస్తే ఐదు వేల నలభై ఐదు మంది అనుమానితులను అరెస్ట్ చేశాం అధ్యక్ష అధ్యక్ష రెండవ విద్యా సంస్థల్లో డ్రగ్ వినియోగం నివారించడానికి తీసుకుంటున్న చర్యలు ఏమిటి అధ్యక్ష ఈ ప్రశ్నపై నా సమాధానం విద్యా సంస్థల్లో డ్రగ్ వినియోగం నివారించడానికి అవగాహన కార్యక్రమాలు పోలీస్ ఎడ్యుకేషన్ సంయుక్త డ్రైవ్ యాంటీ డ్రగ్ ప్రచారాలు స్కూల్స్ అండ్ కాలేజెస్ లో నిర్వహిస్తున్నాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే కుమారి మేఘన గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతినిస్తున్నాను అధ్యక్ష మన ప్రభుత్వం డ్రగ్స్ నియంత్రణకు ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారో సభకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష డ్రగ్స్ నివారణపై ఈ ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది అధ్యక్ష రాబోయే రోజుల్లో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడమే కాదు అధ్యక్ష రాబోయే రోజుల్లో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి స్కూల్స్ అండ్ కాలేజెస్ లో తనిఖీలు నిర్వహించి అందుకు కారణమైన వారిని కఠినంగా శిక్షిస్తాం అధ్యక్ష అలాగే రెండు వేల నలభై ఏడు నాటికి మన రాష్ట్రాన్ని

అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు అడిగిన ప్రశ్నలు మొదటి ప్రశ్న ఒలింపిక్స్ టూ థౌజండ్ థర్టీ సిక్స్ కోసం రాష్ట్రం ఎలాంటి కార్యక్రమాలు లేదా ప్రయత్నాలు ప్రారంభించిందా సమాధానం ఒలింపిక్స్ టూ థౌజండ్ థర్టీ సిక్స్ పై రాష్ట్ర స్థాయిలో పరిశీలనలు మరియు జడ్జిలు జరుగుతున్నాయి రెండవ ప్రశ్న ప్రారంభించి ఉంటే వాటి కోసం ఎంత నిధులు కేటాయించబడింది సమాధానం కార్యక్రమ అవసరాలను అనుసరించి నిధులు కేటాయింపు పరిశీలనలో ఉంది గౌరవ ఎమ్మెల్యే నరసింహ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను నమస్తే అధ్యక్ష ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసింది సంతోషం అధ్యక్ష కానీ మన దేశ జనాభా ఎంత నూట నలభై కోట్లు కానీ వచ్చే మెడల్స్ వేలతో లెక్క పెడు అధ్యక్ష అధ్యక్ష మన వాళ్ళు జవలిన్ త్రో కన్నా ఒకరి మీద ఒకరు గుర్తు చల్లుకోవడంలో ఎక్కువ ఎక్స్పర్ట్స్ అందుకే అధ్యక్ష నా సలహా ఏమిటంటే ఒలింపిక్స్ కమిటీకి ఒక లెటర్ రాయండి మన లోకల్ గేమ్స్ అయినా కోతి కొమ్మచ్చి గోలీలాట గిల్లి దండాన్ని ఒలింపిక్స్ లో ప్రవేశపెట్టండి కనీసం దాంట్లో అయినా మనకి గోల్డ్ మెడల్ గ్యారెంటీగా వస్తుంది లేకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళి సెల్ఫీ దిగి వెళ్ళకి రావాల్సిందేనా అధ్యక్ష కూర్చొని చుక్క లెక్క పడుతుందా అధ్యక్షులు కూర్చోవలసిందిగా ఈ సభా గౌరవాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను మంత్రి గారి సమాధానం అధ్యక్ష గౌరవ సభ్యుల ఐడియా అద్భుతంగా ఉంది మన మెడల్ తాళి చూస్తుంటే నాకు అప్పుడప్పుడు బాధగా ఉంటుంది ఆయన గిల్లీ నేను ఇంకోటి యాడ్ చేస్తాను గొడవలు దూగడం కానీ పెడితే ఆ విభాగాల్లో అన్ని మెడల్స్ మన నాయకులవే అధ్యక్ష కుర్చీ కోసం మనం పరిగెడుతున్నంత స్పీడ్ గా హుస్సేన్ బోర్డు కూడా పరిగెత్తునాడు అధ్యక్ష జోక్స్ పక్కన పెడితే మా ప్రభుత్వం ప్రజలతో ప్రభుత్వం కాదు దీక్ష ఆడించే ప్రభుత్వ ఆరోగ్యాన్ని పెంచే ప్రభుత్వ ఆనందాన్ని పెంచే దీక్ష అధ్యక్ష ప్రతిపక్షానికి వెటకారం మమకారం ప్రతిపక్ష వారికి సెల్ఫీలు ముఖ్యం మాకు సొల్యూషన్లు ప్రాముఖ్యం ఆల్రెడీ మా ముక్తి గారు మా సవరణ దీక్ష మా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు ఒలింపిక్స్ లో పాల్గొన్న వారికి యాభై లక్షలు బంగారు పథకం పొందిన వారికి ఏడు కోట్లు రజక పథకం పొందిన వారికి ఐదు కోట్లు కాంస పథకం పొందిన వారికి మూడు కోట్లు మాది మాటల ప్రభుత్వం కాదు దీక్ష చేతల ప్రభుత్వం మన క్రీడాకారుల నైపుణ్యం గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఢిల్లీ నుంచి ఒలింపిక్స్ లో మెడల్ కొట్టే వరకు మా ప్రభుత్వానికి విశ్రాంతి లేదని ధన్యవాదాలు సభ్యులకు ఒక విషయం గుర్తు చేస్తున్నాం పంతొమ్మిది వందల సంవత్సరంలో పారిస్ ఒలింపిక్స్ లో లైవ్ పీజియన్ షూటింగ్ టగోర్ కూడా అధికారిక క్రీడాలుగా ఉండేవి కాబట్టి రేపొద్దున మన కబడ్డీ గాని ఖోఖో గాని ఒలింపిక్స్ కి వెళ్లవని రూల్ ఏమీ లేదు మంత్రి గారు ఆ మ్యూజికల్ చైర్ ఐడియా చాలా బాగుంది అది ఈ సభలో వద్దు గ్రౌండ్ లో చూసుకుందాం తదుపరి ప్రశ్న టూ ఫోర్ వన్ క్వశ్చన్ పై గౌరవ మహిళ శిశు సంక్షేమ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్షులకు నా యొక్క నమస్కారంలో గౌరవనీయులైన శాసన సభ్యులు గారు అడిగిన ప్రశ్నలు ఏమిటంటే అధ్యక్ష మొదటి ప్రశ్న అధ్యక్ష రాష్ట్రంలో మొత్తం ఎన్ని అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి దానికి నా సమాధానం ఏమిటంటే రాష్ట్రంలో గణనీయమైన సంఖ్యలో అంగన్వాడి కేంద్రాలు పనిచేస్తున్నాయి అధ్యక్ష రెండవ ప్రశ్న అధ్యక్ష వాటిలో ఎన్ని అంగన్వాడి కేంద్రాలు అంటే కోలోకేటెడ్ గా పనిచేస్తున్నాయి దానికి నా సమాధానం ఏమిటంటే కొన్ని అంగన్వాడీ కేంద్రాలు పాఠశాలలు మరియు ఇతర భవనాలలో సహస్థానంగా ఉన్నాయి అధ్యక్ష మూడవ ప్రశ్న అధ్యక్ష సహస్థాన అంగన్వాడి కేంద్రాల మౌలిక సదుపాయాల కోసం ఎంత నిధులు కేటాయించారు దానికి నా సమాధానం ఏమిటంటే మౌలిక సదుపాయాల కోసం మంజూరైన నిధులు ప్రణాళిక ప్రకారం వినియోగంలో ఉన్నాయి అధ్యక్ష ధన్యవాదములు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే కుమారి సంధ్యా గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మంత్రి గారి మాటల్లో కోలొకేటెడ్ అన్న మాట చక్కగా ఉంది అధ్యక్ష అంగన్వాడీ సెంటర్ ప్రైమరీ స్కూల్ రెండు ఒకే కాంపౌండ్ లో ఉండడం నిజంగానే పిల్లలకి డబల్ బెనిఫిట్ సింగిల్ లొకేషన్ ఇచ్చే మంచి పద్ధతి అధ్యక్ష అధ్యక్ష ఇది చాలా చోట్ల చక్కగా నిర్వహించబడుతున్నాయి అధ్యక్ష కానీ కొన్ని చోట్ల మాత్రం అంగన్వాడీ టీచర్ స్కూల్ టీచర్ పక్క పక్కనే ఉన్న రెండు వైఫై నెట్వర్క్స్ లా అసలు కనెక్ట్ అవ్వట్లేదు అధ్యక్ష అధ్యక్ష పిల్లాడి చదువు పోషణ ఆరోగ్య డేటా స్కూల్ టీచర్ పక్క పక్కనే ఉన్న రెండు వైఫై నెట్వర్క్స్ కనెక్ట్ అవ్వట్లేదు అధ్యక్ష అధ్యక్ష పిల్లాడి చదువు పోషణ ఆరోగ్య డేటా ఉంటే సరిపోదు వ్యవస్థలు కలవాలి అందుకే నూతన విద్యా విధానం ప్రకారం మేము ఈ పూర్తి పూరించడానికి మూడు నిర్మాత్మకమైన చర్యలు అందులో మొదటిది కరికులం అనుసంధానం అధ్యక్ష ఇకపై అంగన్వాడి కేంద్రం కేవలం ఆటల కేంద్రం కాదు అధ్యక్ష అది బాల వాటికగా మారుతోంది ఒకటవ తరగతికి వెళ్ళక ముందే పిల్లవాడికి ఏమేమి రావాలో ఆ సిలబస్ ని స్కూల్ టీచర్ పర్యవేక్షణలో అంగన్వాడీలు అమలు చేస్తున్నాం అధ్యక్ష రెండవది హెల్త్ ప్రొఫైల్ ట్రాన్సిషన్ అధ్యక్ష సభ్యులు అడిగిన డేటా సమస్యకు మేము ఐసిడిఎస్ యాప్లో ఉన్న పిల్లవాడి గ్రోత్ డేటాని స్కూల్ ఎడ్యుకేషన్ కు స్కూల్ ఎడ్యుకేషన్ డేటాబేస్ కి ఆటోమేటిక్ గా లింక్ చేస్తున్నాం అధ్యక్ష పిల్లవాడు క్లాస్ మారితే వాడి హెల్త్ రికార్డు కూడా ఆటోమేటిక్ గా స్కూల్ రికార్డు వచ్చేస్తుంది అధ్యక్ష మూడవది అధ్యక్ష జాయింట్ ట్రైనింగ్ అధ్యక్ష మరియు ప్రైమరీ టీచర్లకు కలిపి శిక్షణ ఇస్తున్నాం అధ్యక్ష దీని వల్ల ఒకరికొకరు శత్రువులా కాకుండా ఒకే గొడుగు కింద పనిచేసే సహోద్యోగులుగా చూసే మార్పు మొదలవుతుంది అధ్యక్ష ఇది ఒక్క రోజుల్లో ఏ పని కాదు అధ్యక్ష కానీ ఆ అడ్మినిస్ట్రేటివ్ గోడను బద్దల కొడతాం అధ్యక్ష ఖచ్చితంగా పూర్తి చేస్తామని ఈ సభా సాక్షిగా మేము హామీ ఇస్తున్నాం అధ్యక్ష ధన్యవాదము అధ్యక్ష టూ ఫోర్ వన్ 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 జీరో క్వశ్చన్ పై గౌరవ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాం గౌరవనీయులైన అధ్యక్షునికి నా నమస్కారం గౌరవ సభ్యులు నన్ను అడిగిన మొదటి ప్రశ్న పర్యావరణ హక్కులో భాగంగా ఆడుకునే హక్కును నగర ప్రణాళికలో తప్పనిసరి చేసే ప్రణాళిక ప్రభుత్వానికి ఉందా మొదటి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష ఆడుకునే హక్కు చేర్పుపై మార్గదర్శకాలు పరిశీలనలో అధ్యక్ష రెండవ ప్రశ్న ప్రతి మున్సిపాలిటీలో యూత్ పార్క్ ఏర్పాటు చేసే ప్రస్తావన ఏమైనా ఉందా రెండవ ప్రశ్నకు సమాధానం అధ్యక్ష యూత్ పార్కుల ఏర్పాటు ప్రతిపాదనలను పట్టణ సంస్థలు పరిశీలిస్తున్నాయి అధ్యక్ష మూడవ ప్రశ్న కాలనీల్లో నో ప్లేయింగ్ బోర్డులు పెట్టడంపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా మూడవ ప్రశ్నకు సమాధానం అలాంటి బోర్డులపై స్థానిక సంస్థలకు సరైన మార్గదర్శకాలను జారీ చేయడం జరుగుతుంది అధ్యక్ష సప్లిమెంటరీ అడగడానికి ఇచ్చిన సమాధానంతో మేము సంతృప్తి చెందుతున్నాం అధ్యక్ష విద్యార్థులకు చిన్నతనం నుంచే ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం స్పోర్ట్స్ కూడా భాగమవుతుంది అధ్యక్ష మన ప్రభుత్వం పాఠశాలలో కళాశాలలో క్రీడను ప్రోత్సహిస్తున్నారు అధ్యక్ష అన్ని పాఠశాలలో కళాశాలలో స్పోర్ట్స్ కిట్స్ కూడా ఇస్తున్నారు అధ్యక్ష తద్వారా విద్యార్థులలో స్పోర్ట్స్ ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయో మీ ద్వారా మంత్రి గారిని చెప్పవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మంత్రి గారి సమాధానం అధ్యక్ష గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు నా సమాధానం మన పిల్లల అభివృద్ధికి మన ప్రభుత్వం నిరంతరం ప్రయత్నం చేస్తుంది